మహాభారతంలో అందరికంటే గొప్ప యోధుడు ఎవరో చెప్పండి. అర్జునుడే కదా. అదే అర్జునుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ, ఒక మనిషి జీవితంలో పూర్వత్వం పొందాలి అంటే ఏం చేయాలి అని అడగడంతో అప్పుడు కృష్ణుడు ఒక గాలిపటం తెచ్చి అర్జునుడిని ఎగరవేయమని చెప్తాడు. వెంటనే అర్జునుడు గాలిపటం ఎగరవేస్తాడు. అది పైకి వెళుతూ ఉంటుంది. ఇంకా పైకి వెళుతూ ఇంకా పైకి వెళుతూనే ఉంటుంది. కృష్ణుడు చిన్న పిల్లవాడిలాగా భలే పైకి ఎగరేస్తావు అర్జున అని అనగా, ఇంకా పైకి పంపించమంటావా కృష్ణ అని అంటాడు. ఓ బేషుగ్గా పంపించు అర్జున అని అంటాడు. అప్పుడు అర్జునుడు ఆ గాలిపటం దారాన్ని తెంపేశాడు. ఆ గాలిపటం నిజంగానే పైకి ఎగిరిపోతూనే ఉంటుంది. అలా కొంతసేపు తర్వాత పైకి పోయి పోయి ఎటువంటి డైరెక్షన్ లేక కింద పడిపోతుంది. కృష్ణుడు అప్పుడు నవ్వుతూ, ఇప్పుడైనా అర్థమయ్యిందా అర్జున అని అంటాడు. అర్జునుడు అర్థం అవ్వలేదు, మీరే చెప్పండి స్వామి అని మోకాళ్ళ మీద కూర్చుంటాడు. అర్జున, ఆ గాలిపటం మనిషి అయితే ఆ గాలిపటాన్ని పట్టుకున్న దారమే ధర్మం. ధర్మాన్ని నువ్వు వదిలేసినప్పుడు ఎలా అయితే పైకి వెళుతున్నా ఆ గాలిపటం కింద పడిపోతుందో, మనిషి అనేవాడు కూడా తన ధర్మాన్ని వదిలేస్తే అలాగే పడిపోతాడు. అర్జున, మన వేదాలను అర్థం చేసుకుంటే ఒక మనిషి సునాయాసంగా సక్సెస్ఫుల్ అవుతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అనే చిన్న కామెంట్ చేయండి.